సరికి వాళ్ళకి లక్ష లక్ష డెబ్బై వేల అనేది సంవత్సరానికి ప్యాకేజ్తో శాలరీ అనేది స్టార్ట్ అయ్యింది ఈ శాలరీ అనేది ప్రతి సంవత్సరం వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి పెరుగుతా ఉండేది అలాగనే వీళ్ళు జాబ్ చేసుకుంటూ డిగ్రీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అది శస్త్ర యూనివర్సిటీ అమిటి యూనివర్సిటీ కేఎల్ యూనివర్సిటీ ఈ మూడు యూనివర్సిటీల నుంచి ఏ యూనివర్సిటీ నుంచైనా డిగ్రీ చేసుకోవచ్చు దానిలో బీసీఏ కానీ బీబీఏ కానీ బీకామ్ కానీ ఈ మూడు కోర్సుల్లో మన నచ్చిన కోర్స్ అనేది మనం ఎంపీ చేసుకోవచ్చు యాక్చువల్గా ఇది ఇండియాలోనే టాప్ యూనివర్సిటీ ఈ యూనివర్సిటీలో మనకి రావాల కానీ చాలా కష్టంగా ఉండద్ది సో మన ఎస్సీఎన్లో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్ జస్ట్ అప్లై చేసుకుంటే వన్ ఇయర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ అప్లై చేసుకుంటే మనకి దానికి సంబంధించిన కోర్సు బీసీఏ కానీ బీబీఏ కానీ బీకామ్ కానీ మనం ఏ కోర్స్ అయితే ఎంపీ చేసుకుంటే ఆ కోర్స్ అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు అలాగే తర్వాత కూడా మనం ఎంఈ కానీ ఎంసీఏ కానీ ఎంకామ్ కానీ అలాగే పీజీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు సో ఇది మనకి డిపిఒ డిజిటల్ ప్రాసెసింగ్ ఆపరేషన్ అని చెప్పేసి అంటారు ఇది మన చెన్నైలోనే దీనికి ప్లేస్మెంట్ అనేది ఉండదు అండి ఇది ఈ అవకాశాన్ని అలాగనే వన్ ఇయర్ ట్రైనింగ్ అని చెప్పాను ఆ వన్ ఇయర్ ట్రైనింగ్ కూడా ఫీజు అనేది ఫిఫ్టీ వన్ థౌజండ్ అనేది ఫీజు కట్టుకోవాలి మనం ఈ ఫిఫ్టీ వన్ థౌజండ్ మనకి త్రీ లెవెల్స్ ఎగ్జామ్స్ సెలెక్ట్ అయ్యి ఆఫర్ లెట్ ఎప్పుడైతే చేతికొచ్చుద్దు ఆ రోజు ఈ ఫిఫ్టీ వన్ థౌసండ్ అనేది ట్రైనింగ్ ఫీజు అనేది మనం కట్టుకోవాల్సి వచ్చింది సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా హెచ్ఎల్ కంపెనీ నుంచి కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ అందరికీ జైబీమ్ అండి మా మిత్రుడు భారక్ గారు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నారా లోకేష్ గారు ఏదైతే ఆలోచనతో హెచ్ఈఆర్ కంపెనీతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆలోచనతో ముందుకు వచ్చారో దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి సుడ్లి గారు ముందుకు రావటాన్ని మేము అభినందిస్తున్నాము రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంటర్ అయిన తర్వాత ఉద్యోగ అవకాశం వాళ్ళకి నచ్చిన కోర్సు చేసుకునే అవకాశం హెచ్ఈఎల్ కంపెనీ వాళ్ళు కల్పిస్తున్నారు దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఆ డేట్ కూడా సుడ్లీగా చెప్తారు ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలు కానివ్వండి మైనార్టీ సంఘాలు కానివ్వండి అంబేద్కర్ ఇస్టులు కానివ్వండి ఎవరైనా సరే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక్కడ తీసుకురండి అవకాశం కల్పిద్దాము ప్రతి సంవత్సరం ఇది ఉంటుంది కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకొని మన పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరూ ఆలోచించాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులకి అలాగే టీచర్స్ కూడా సమతా సంఘాల ద్వారా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం జైబీ అస్లాం వైకుం వరహమతుల్లాహి వరకాత జై హింద్ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరి యొక్క కోరిక ఏంటంటే మనం బాగా చదువుకోవాలి చదువుకున్న తర్వాత పెద్ద పెద్ద కంపెనీల్లో మనం జాబ్ పొందాలి తద్వారా ఏంటంటే నా యొక్క ఫ్యామిలీకి నేను బాసుడగా నిల్చోవాలి స్థానం కల ఒక సొసైటీలో ఒక మంచి స్థానాన్ని తీసుకోవాలి అని చెప్పేసి మరీ ముఖ్యంగా ఎవరైతే ఇంటర్ మన డిగ్రీ చేసి దాని తర్వాత పీజీ చేసి ఇంజనీరింగ్ చేసి ఈ రోజున ఎంతమంది ఉద్యోగ అవకాశాల కోసం ప్రతి చోట కూడాను వాళ్ళు వెళ్తున్నారు వెనక్కి వస్తున్నారు పాపం వాళ్ళ యొక్క ఇష్యూస్ ని చూస్తుంటే కనుక నిజంగా కళ్ళమట్టి నీళ్ళు వస్తాయి కానీ ఈ రోజున మీరు చూస్తుంటే కనుక ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎవరైతే డిగ్రీ చేసి దాని తర్వాత ఇంజనీరింగ్ తర్వాత హెచ్సిఎల్ లాంటి కంపెనీలో నాకు ఉద్యోగ అవకాశం కలిగితే కనుక చాలా బాగుంటుంది అని చెప్పేసి ఒక ఆలోచన ధోరణి అనేది ఈ యువతరంలో ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడాను అదే విధంగా ఆలోచిస్తారు కానీ ఇక్కడ మీరు గమనిస్తే కనుక కేవలం ఇంటర్మీడియట్ కేవలం ఇంటర్మీడియట్ ఆధారంగా అక్కడ నుంచి తీసుకొని మొత్తం అంటే అటు చదువుకుంటూ ఇటు ఒక రూపాయి సంపాదించుకుంటూ స్టైఫండ్ రూపాన దాని తర్వాత ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద ఫీజ్ ఏదైతే మీరు డిగ్రీ చదవడానికి ఖర్చు చేస్తారో దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద అమౌంట్ కూడాను మీకు తిరిగి చెల్లిస్తూ దాని తర్వాత టూ ఇయర్స్ బాండ్ తీసుకొని అంటే మీరు బయటకు వచ్చే టయానికి ఆల్మోస్ట్ మీ దగ్గర ఒక ఐదారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది మీ దగ్గర ఉంటుంది డట్ టు హెచ్సిఎల్ లాంటి కంపెనీలో దాని తర్వాత వారి యొక్క భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది అనేది మనం ప్రత్యేకంగా మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు ఇది కేవలం ఏదో మైనార్టీ పై ఎలక్షన్ సంబంధించి పెడుతున్నాం కాబట్టి లేకపోతే నా మిత్రుడు సమతా సైనిక ఇది కేవలం ముస్లిం మైనార్టీల కోసం అని చెప్పేసి ఏమాత్రం కాదు ఎవరైనా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓబీసీ ఎవరైనా కానీ దీనికి అప్లే కాకపోతే ఏంటంటే ఏదైతే సమాజంలో బాగా వెనకబడినటువంటి కులాలు కానీ లేకపోతే మతాలు కానీ ఏదైతే ఉన్నాయో అందులో ఎస్సీ ఎస్టీ మరియు మైనార్టీలు అధికంగా ఉన్నారు కాబట్టి వీరి యొక్క పిల్లల్ని కూడాను మనం అప్లిఫ్ట్ చేయాలి మా యొక్క బాధ్యతగా అని చెప్పేసి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది ఇక్కడ ప్రతి ఒక్కరు కూడాను అవమానితులే ప్రతి ఒక్కరు కూడాను రావచ్చు ప్రతి ఒక్కరు కూడాను అప్లై చేయవచ్చు అందులో ఎటువంటి అస్సొక్తి లేదు ఈ కార్యక్రమం వచ్చేసి రేపు థర్టీఎత్ థర్టీ ఎత్నా అంటే ముప్పై తారీఖున మనకి ఆ ఏదైతే ప్రజాశక్తి నగర్ దగ్గర ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంక్ ఉందో ఆ ఎస్బీఐ బ్యాంక్ పక్కనే మీకు మోడ్రన్ స్కూల్ అని చెప్పేసి ఉంది ఆ మోడ్రన్ స్కూల్ నందు మీకు థర్టీ ఎత్ అంటే శుక్రవారం రోజున శుక్రవారం వస్తుంది శనివారం శుక్రవారం రోజున శుక్రవారం రోజున ఈ కార్యక్రమాన్ని అని ఆ స్కూల్ వ్యవస్థాపకులు మహమ్మద్ కునా యూను గారు కూడాను మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు అక్కడే దీని యొక్క ఎగ్జామ్ సెంటర్ కూడాను అక్కడే పెట్టించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఎస్సీ ఎస్టీ మరియు మైనార్టీ మరియు అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ చదువుకొని డెబ్బై ఐదు శాతం మార్కులు వచ్చి ఏది ఎంపీసీ కాకుండా మిగిలిన ఏ గ్రూప్ అయినా కూడా కానీ వొకేషనల్ కానీ ఎవరైనా కానివ్వండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వచ్చి మేము ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను ఒకసారి ఈ యొక్క ఏదైతే ఈ హెస్సిఎల్ టెక్ ఏదైతే నినాదం ఏదైతే ఆఫర్ ఉందో దీన్ని మనం స్వీకరించి కనుక ముందుకు కొనసాగలిగితే ఇంకా బంగారు భవిష్యత్తులో మన పిల్లలు ముందుకు అడుగు వేస్తారని చెప్పి చెప్పడంలో ఏమాత్రం ఆశక్తి లేదు ఖచ్చితంగా దీనికి రిజిస్టర్ చేసుకోవాలన్నా కానీ లేకపోతే దీన్ని ఏ విధంగా దీనికి మనం అప్లై చేయాలన్న దానికి దీంట్లోనే నేను మీకు ఒక లింక్ ని ఇస్తాను విధంగా మన రాజ్ కుమార్ గారు ఉన్నారు రాజ్ కుమార్ గారి యొక్క ఫోన్ తో పాటు కూనా మహమ్మద్ యూనూత్ గారి ఫోన్ నెంబరు విధంగా వీళ్ళందరి యొక్క ఫోన్ తో పాటు మీకు అవైలబిలిటీలో ఉంటుంది ఆ రోజు వచ్చేసి మీరు అప్లై చేసుకొని పాటు మీకు ఏంటంటే సిఏటి ఐ థింక్ అదే క్యాట్ ఎగ్జామ్ ఉంటుంది ఆ క్యాట్ ఎగ్జామ్ ని అక్కడ ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తారు క్యాట్ ఎగ్జామ్ విద్యార్థులు సెలెక్ట్ అవుతారో వాళ్ళు ఇక్కడ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ అసలాం వాలైకు వరహతుల్ వచ్చి